Sirikonda మండలం గడ్కోల్ గ్రామ రైతు వేదికలో గ్రామ మంచినీటి సహాయకుల శిక్షణ తరగతులు ప్రారంభించారు. సహాయకులకు బోరింగ్ పంపుల గురించి శిక్షణలో వివరించారు. ఈ శిక్షణ నాలుగు రోజులు ఉంటుందని, ఈ రోజు చేతి పంపు రిపేర్ల గురించి వివరించడం జరిగిందని, మంగళవారం ఎలక్ట్రీషియన్ భాగానికి సంబంధించిన ట్రైనింగ్ ఉంటుందని, బుధవారం ప్లంబింగ్, పైపు ఫిట్టింగ్, గురువారం కెమిస్ట్రీ ట్రైనింగ్ నిర్వహిస్తామని, కావున ప్రతి ఒక్క గ్రామ మంచినీటి సహాయకులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో ఏఈ, గ్రీడి ఏఈ, మిషన్ భగీరథ సిబ్బంది, మండల పరిషత్ డెవలప్మెంట్ అధికారి తదితర సిబ్బంది పాల్గొన్నారు.
తర్వాత ఈ హెడ్ కానీ ఇలా కొద్దిగా పట్టుకుంటే ఈ హెడ్ ఎట్లా లేపుకోవాలి. ఇది ఇది సేపు ఇట్లా కాదు, బయట పోయింది. ఈ మనకు ఏమైతే అంటే ఇది తీసిన తర్వాత చైన్ పైప్లా డిస్కనెక్షన్ కాకుంటే ఈడ ఆగిపోతుంది. కొద్దిగా ఏమైతే అంటే పైప్లా పైప్ వెళ్ళిపోయి రా సలాకుల మీద ఆగుతుంది. మనం ఇట్లా చైన్ ఆగింది అని చూసుకోవాలి. ఈ చైన్ ఆగకుండా ఉరికిపోతుందంటే పైప్ కనెక్షన్ వెళ్ళిపోయింది, ఈ సలాక్ మీద ఆగింది. అర్థమైందా? మనం ఎప్పుడు బోర్ తీసినప్పుడు చూసుకోవాలి, ఇట్లా ఇట్లా మెల్లగా దించాలా. ఆ ఇడ ఆగింది ఏం కాదు, వాచర్ గీచర్ ఏమైనా పైప్ పలిగింది అనుకోవాలి. ఈ ఆగకుండా ఉరుకుతాయి, ఇట్లా లేస్తే చుక్కలేదు అంటే ఏమంటే పైప్ ఇట్లా లూజ్ కనెక్షన్ అయిపోయి సలాకల మీద ఆగుతుంది. నువ్వు డన్ అని చైన్ తీసేసి అనుకో, పైపులు కిందికి పడిపోతాయి, మీది మీదికి ఉంటాయి, కిందికి కిందికి పోతాయి. ఫస్ట్ మీరు బోర్ ఇప్పినప్పుడు ఈ సల్లాకు చైన్ టైట్ చేసుకోవాలి, ఇట్లా ఇట్లా ఫిట్ చేసుకొని ఇది లోపల పోతే మనకు అర్థం కాకుంటే లోకల్ వాళ్ళ మెకానిక్ వాళ్ళు తెలిసి వాళ్ళు అలా ఫోన్ చేసుకోవాలి, అన్న ఇట్లా ఇట్లా. ఇంకా మీకు ఇంకా బోరింగ్ ఒప్పినప్పుడు బోర్ బంద్ అయినాయి అని చెప్తారు. బోరింగ్ బంద్ అయినప్పుడు ఏమైతే అంటే ఈ పైప్ కనెక్షన్ పోతే హ్యాండిల్ మొత్తం లేచి ఉంటాయి, మొత్తం పైకి ఉంటాయి. ఇట్లా కొడితే సుఖ మీ కిందికి రాదు. హ్యాండిల్ ఇట్లా కొడితే కదా కిందికి రాదు, ఎందుకంటే ఆ సల్లాకల మీద ఉంటాయి, పైప్ లూజ్ అయిపోతాయి, ఫుల్ బరువు వస్తాయి. అప్పుడు సుఖ మనం అర్థం ఏం చేసుకోవాలంటే అరే ఈ పైప్ లూజ్ అయిపోయింది మనకు అర్థం కాదు, మనం మనం మెకానిక్ ఉంటే చెప్పుకోవాలి, లేకుంటే మీ వాళ్ళకు ఐడియా ఉంటే చెప్పుకొని ఇప్పుకోవాలి. దీనికి ఎట్లా చేయాలంటే లేపి పైప్ ఈ చైన్ అట్లనే పెట్టాలా, లేపి అంకర్ చేసి తీసి మళ్ళీ చైన్ పెట్టుకోవాలి. మనం జాగ్రత్త ఉంటుంది, అంటే మీకు అంత ఐడియా కాకుండా పిలుచుకోవాలి వాళ్ళు. అర్థమైంది కదా మీకు? అవుతుంది అర్థం?
ఏం చెప్పి
పైపు ఒకవేళ చెక్ చేసుకోవాలా ఫస్ట్, కిందికి వెళ్ళిపోతుందా లేకపోతే ఆగుతుందా అని చెక్ చేసుకున్న తర్వాత ఓపెన్ చేయాలి.
ఓపెన్ చేయాలి. ఆగుతాయంటే మనకు తెలిసిపోతాయి, అరే బాబు ఇది మనం చైన్ లోపల
మంచిగా.
పడిపోయింది, తీసేయాలి.
గుర్తున్నా పైప్ కనెక్షన్ పోయింది అని మనకు అర్థం కాదు. కొద్దిగా ఇంకోసారి అరుచుకోవాలని మనం ఫోన్ చేసుకోవాలి. అయితే చేసుకోవాలంటే ఫస్ట్ పైప్ కిరాస్ వస్తాయి. పైప్ ఫస్ట్ పైప్ వస్తే బాగా బరువు వస్తాయి. ఫస్ట్ కనెక్షన్ పోయినట్టు బాగా బరువు వస్తాయి. ఇట్లా లేపితే మొత్తం వన్ సైడ్ పోతాయి. దానికి చక్కగా చేసి లేపాలి. ఈ చైన్ మీదనే పెట్టాలి. ఆ మీద పెడితే ఈ వాటర్ చెంబర్ పోయి ఆడకి వెళ్తాయి, ఆ చల్లాకి వెళ్ళాయి. ఎందుకంటే బరాబర్ లెవెల్ ఉంటాయి కదా. దానికి ఏం చేయాలి, కొద్దిగా కిరాయి చేయాలి. ఒకటేసారి కిరాయి చేస్తే మొత్తం పడిపోతుంది నీళ్ళు. మెల్లగా మెల్లగా కిరాయి చేసి పైపు కొద్దిగా గుంజితే ఆ కనెక్షన్ ఉన్నాయి కదా మనం ఫిట్ చేసి దానికి ఇప్పి మళ్ళీ వెంటనే చైన్ పెట్టుకోవాలి. వెంటనే ఫిట్ చేసి మళ్ళీ చక్కగా చేసి మళ్ళీ దించాలి. ఈ వాటర్ చెంబర్ వెళ్ళిపోతుంది. అప్పుడు ఎప్పుడు దేని మీద పైప్ మీద ఆగదు. మళ్ళీ ఆగింది అనుకో అంటే ఇక్కడ నుంచి ఓకే, లేక మళ్ళీ పోతున్నా అంటే లోపల కనెక్షన్ పోయింది. ఒక్కొక్కసారి ఏమంటే మనం ఓవర్ రోడ్ ఫిట్ చేస్తున్నాం చూడు, రేడిషల్ క్యాప్, ఆ రేడిషల్ క్యాప్ కింద పడిపోతుంది, లూజ్ అయ్యి కింద పడిపోయి వట్టిగా సల్లాఖాలు ఆడుతాయి. లోపల పైప్ ఉంటాయి, సల్లాఖాలు ఆడుతాయి. దానికి సుఖ సల్లా ఈ చైన్ మనం లోపల పోతుంది. దానికి ఒక్కొక్కరికి అంకర్ చేయాలా తీయాలా, తొమ్మిది కానీ పది కానీ. ఇప్పుడు మళ్ళీ కింద హ్యాండ్ పంప్ ఫిట్ చేస్తాం, నీళ్ళు కొట్టి చూపెడతాం. మీరు ఫిట్ చేస్తారా వాళ్ళు? నేను ఎట్లా ఎట్లా చేసిన
Yeah.
మీద ప్లేట్ లేపు, అర్థమైందా? ఇట్లా పెట్టుకుంటే ఈ చైన్ వెళ్ళిపోతుంది. చైన్ తీసేసి ఉంటుందా పానా సిగిపోతుంది. ఇది అయిన తర్వాత సుఖ మీకు డౌట్ ఉంటే ఎప్పుడైనా ఒక్క త్రేడ్ మీద ఆగుతుంది పైప్ కనెక్షన్. ఇట్లా పానా లేపట్టాలి. థర్టీ ప్లేట్ ప్లేట్ తీసేయి, అదేం పని ఇట్లా పట్టుకోవాలి. ఈ పాన ఇది ఉల్టా ఇట్లా పట్టి ఇట్లా లేపి ఇట్లా దించాలి. ఆగిందా? ఆగిపోయింది. లోపల కనెక్షన్ పోయింది అనుకో, పానా ఈడకి టచ్ అయిపోతుంది. లోపల కనెక్షన్ పోయింది అని ఇట్లనే బట్టి మనం ఈ పానా పెట్టి మళ్ళీ చేంజ్ చేంజ్ చేసుకోవాలి. పానా జాగ్రత్త పట్టుకోవాలి.
ये तो क्या करना वो?
मुझे तो बात बहुत अभी अभी रोज పైపులు పడిపోయినప్పుడు మనం ఒకటి జాగ్రత్త మంచిగా చూసుకోవాలా. మనం ఫిట్ చేసినప్పుడు ఒకటి ఏమైతే అంటే కప్లింగ్ నుంచి పడిపోతుంది, కప్లింగ్తోని పోతాయి. ఒకటి విత్ కప్లింగ్ పోతాయి. అది పడిన పడిపోయింది అనుకో, మనకు తెలిసింది అనుకో, వాళ్ళని వస్తే వాళ్ళకి చెప్పేయచ్చు, సార్ ఇది కప్లింగ్తోని పడిపోయింది అని. కప్లింగ్ ప్లాన్ అంటే కప్లింగ్ పైప్ చేసుకుంటారు. ఈ కప్లింగ్ లేదు వట్టిగా అట్లా ఉన్నట్టే అట్లా తీసుకొచ్చి దించి బోర్ డెప్త్ ఎంత ఉన్నాయో ఆ లెవెల్తోని తీసి తీస్తారు. ఈ సల్లాకలకు ఒక పొండిని చేసి డైరెక్ట్ దీనికి ఒక నట్టు వస్తుంది మనకు, ఇది లైన్ ఉన్నది, ఆ నట్టు పొండి బట్టి లేపుతుంటారు, పైపులు పడిపోతుంది. Upper wall shaft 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 ఏం ఫిట్ చేసినావు సిలిండర్ రాడ్కు? పైప్కు ఏం ఫిట్ చేసినావు? ఆ పైప్కు పైప్ పైప్కు జిఏ పైప్కు ఏం ఫిట్ చేసినాం మనం? సిలిండర్ అసెంబ్లీ ఏం ఫిట్ చేస్తున్నాం? సిలిండర్ అసెంబ్లీ ఫిట్ చేస్తున్నాం మనం. ఫస్ట్ పెట్టింది ఏంటి? రెడీసర్ క్యాప్. దానిలో ఏం వేసినాం మనం? రెడీసర్ క్యాప్లో ఏం వేసినాం మనం? అచ్చా, సిలీరింగ్ ఏమున్నాయి అలా? అది దాని తర్వాత సిలిండర్ బ్యారల్ ఫిట్ చేసినాం మనం. సిలిండర్ బ్యారల్లో ఏముంటాయి? సిలిండర్ లైనర్ ఇత్తడిది ఉంటాయి చూడు. ఇప్పుడు సిలిండర్ రాడ్కు మనం అప్పర్ అప్పర్ వాల్ షాఫ్ట్ ఫిట్ చేసినాం. ఇప్పుడు అప్పర్ వాల్ షాఫ్ట్కు ఫిట్ చేసేది ఏంటి? ఇప్పుడు అప్పర్ వాల్ షాఫ్ట్కు మనం ఫిట్ చేస్తున్నాం అప్పర్ వాల్ అసెంబ్లీ ఫిట్ చేస్తున్నాం. అప్పర్ వాల్ అసెంబ్లీ ఏమేమి వేయాలా? ఒకటి బకెట్ వాచర్, లబ్బర్ వాచర్. ఈ వాచరు మెయిన్ మనకు నడిచేది. ఈ లబ్బర్ వాచర్ వేస్తున్నాం ఒకటి. దాని తర్వాత ఏం వేస్తావు? ఒకటి అప్పర్ వాల్ స్పేసర్. ఏమంటారు దీనికి? Upper wall spacer. దాని తర్వాత మళ్ళా ఇంకొకటి లబ్బర్ వాచర్ ఇది. దీనికి వచ్చేది రెండు పంప్ బకెట్ అంటారు దీనికి, పంప్ బకెట్ వాచర్ రెండు వచ్చిందా? దాని తర్వాత ఇది ఏమున్నది? అప్పర్ వాల్ గైడ్. ఏమున్నది? ఈ గైడ్ ఎంత ముఖ్యమంటే చెప్పాలా మీకు? బోర్లా మొత్తం పైప్లా వాటర్ నిండి ఉంటాయి. ఈ యొక్క లబ్బర్ సీట్ పోయిననుకో నీళ్ళు పైనకి రాదు. Upper wall upper wall guide. ఇది ఏంటి? Upper wall rubber sheet. ఏమున్నది? Upper wall rubber sheet, upper wall guide rubber sheet. ఈ లబ్బర్ సీట్ పోయిందనుకో అస్సలు వాటర్ రాదు, మొత్తం పైప్లో వాటర్ నిండి ఉంది. ఎందుకు? ఈ లబ్బర్ వాటర్ పట్టుకోడు. ఇది ఫిట్ అయింది చేస్తున్నాం మీకు upper wall assembly, upper wall assembly.
ఈ పానతోని పెట్టాలా టైట్? చేత్తోని కొడితే నేను చెప్పినా కదా ఇంట్లో కోపం బోరింగ్ మీద, అర్థమవుతుంది కదా. కళ్ళు తాగి వస్తే సుఖ దీని మీదనే నీ అవ్వ నీళ్ళు వస్తే ఇది ఏంటి బోర్రా, అంతేనా? ఈ అప్పర్ వాల్ ఫిట్ అయింది. ఏమైంది? ఈ అప్పర్ వాల్ గైడ్ వచ్చింది. ఇట్లా చూసుకోవాలి, ఇట్లా ఆడాలి. ఇది లోపల ఇట్లా ఆడకుంటే సుఖ నీళ్ళు రాదు. ఇ- ఇగో ఇట్లా పెట్టుకొని ఇట్లా ఆడిపియాలి. ఇది ఆ- ఆడుతుందా లోపల? సో ఇది నీళ్ళు గుర్తుంది. ఇగో అర్థమవుతుందా? గైడ్ అప్పర్ వాల్ గైడ్ ఆడుతుందా? ఆ, అప్పర్ వాల్ అసెంబ్లీలో ఇట్లా మనం ఫిట్ చేసిన తర్వాత చూసుకోవాలా జాగ్రత్త. ఎట్లా ఉంటాయి ఇంకా ఈ అప్పర్ వాల్ ఫిట్ చేసినప్పుడు కొద్దిగా ఉల్టా ఉన్నదా తేడా ఉన్నదా ఏది సుఖ చూసుకోవాలా. ఏమైతే ఏ మాకు అర్థమైపోయింది మేము ఫిట్ చేసుకుంటూ ఉంటాడు. ఎట్లా ఉంటాయంటే ఇది కరెక్ట్ ఉండాలా మనకు. ఇది అప్పర్ వాల్ షాఫ్ట్ ఉన్నది, దీనికి చూసుకోవాలా మనం ఇట్లా పెట్టాలా. ఇది ఉల్టా పెట్టిందనుకో, ఇది ఉల్టా పెడితే ఏడా వస్తాయి వాచర్ వస్తాయా? రాదు. దానికోసం సరిగా చూసుకోవాలా. రెండు వాచర్ రావాలా మనకు ఒకటి. ఇట్లా వచ్చిందా లోరు? ఈ వాచర్ పెట్టుకున్నాం మనం, అప్పర్ వాల్ ఫిట్ చేసుకున్నాం. ఇలా లోపల ఏమున్నాయి అప్పర్ వల్ల? అప్పర్ వాల్ గైడ్. ఈ అప్పర్ వాల్ అసెంబ్లీ ఏంది? దీనికి ఏమేమి ఉన్నాయి సామాన్? అప్పర్ వాల్కు ఏమేమి ఉన్నది? రెండు పంబగిడ్ వాచర్ ఉన్నది, అప్పర్ వాల్ గైడ్ ఉన్నది, అప్పర్ వాల్ షాఫ్ట్ ఉన్నది. ఇది మొత్తం ఏమైంది? అప్పర్ వాల్ అసెంబ్లీ ఏమైంది? ఫీట్ అయిపోయింది. అప్పర్ వాల్ అసెంబ్లీ అయిన తర్వాత ఈ ఫీట్ అయిన తర్వాత మనం ఏం చేయాలా? నెక్స్ట్ ఇంకొకటి రెడిసర్ క్యాప్ ఉంటాయి. ఏమంటాయి? ఆ, ఈ రెడిసర్ క్యాప్ ఏం చేస్తారు? మన లోపల నుంచి ఇక్కడ నుంచి నీళ్ళు వస్తాయి. అది ఒకటి రెడిసర్ క్యాప్ పైప్కు ఫిట్ అయింది. ఇది ఒకటి అప్ప- ఇప్పుడు అప్పర్ వాల్ ఇక్కడ మనం అప్పర్ వాల్ ఇది రెడిసర్ క్యాప్ ఫిట్ చేయాలా. దీనిలో ఏం వేయాలా? సిలిరింగ్. ఎన్ని? ఒక్క సిలిరింగ్ వేసినావు. దాని తర్వాత ఏం చేయాలా? లోవర్ వాల్ అసెంబ్లీ. ఏంటి ఇది? ఆ, నువ్వు ఐనీలు కొడతావు చూడు, ఐనీలు కొడితే ఇట్లా నీళ్ళు తీసుకొచ్చి పట్టుకుంటుంది. ఏమున్నది? లోవర్ వాల్ అసెంబ్లీ. ఇది లోవర్ వాల్ అసెంబ్లీ అయిందా? ఇది లోపలిది, ఇది కనబడుతుందా మీకు? ఈ లోవర్ వాల్ గైడ్ అంటావు. ఒకటి అప్పర్ వాల్ గైడ్ వచ్చింది అప్పర్ వాల్, ఇది lower wall guide, lower wall rubber sheet, lower wall retarded sheet. ఏమున్నది? Lower wall guide, lower wall rubber sheet ఉన్నదా? Check valve, lower valve check valve కనబడుతుందా? ఎప్పుడైనా ఇప్పుడు మనం బోరింగ్ ఎప్పుడైనా ఈ లోవర్ వాల్ల బోరింగ్లా మన పిల్లలు కచరా పడుతారు, పిన్ని కానీ ఏదైనా కానీ ఆ కచరా పడేసిన అనుకో ఇల్లు వచ్చి పట్టుకుంటే మీకు బోరింగ్ ఝట్కా కొడతాయి. ఇట్లా ఎత్తేస్తాడు. ఎప్పుడన్నా బోరింగ్ కొడితే జట్కా వస్తాడు సార్, జట్కా వస్తాడు. చెట్టు వేర్లు సుఖాచి పట్టుకుంటాయి లోవర్ వాల్ కంపల్సరీ. మళ్ళీ బోర్ ఇప్పాలి మనం. మళ్ళీ ఈ లోవర్ వాల్ రబ్బర్ సీట్ సుఖపోతే బోర్లో నీళ్ళు రాదు, మొత్తం కిందికి వెళ్ళిపోతాయి, నీళ్ళు ఆపడు. ఇది ఏమైంది? Lower valve assembly. Lower valve assembly reducer క్యాప్లో పెడుతున్నాను. ఇగో ఉల్టా పెడితే రాదు, ఇది ఉల్టా అయింది, ఇట్లా పెట్టుకోవాలా. లోవర్ వాల్ అసెంబ్లీ ఇలా ఎన్ని సిలీరింగ్ ఫస్ట్ వేసినాం మనం, మళ్ళీ ఇంకొక సిలీరింగ్ రెండు వస్తాయి. ఇలా లోవర్ వల్ల ఎన్ని సిలీరింగ్ వస్తాయి? రెండు. జిఏ పైప్కు రెడిసర్ క్యాప్ పెడితే ఎంత వస్తాయి? ఒకటే సిలీరింగ్. ఇప్పుడు నేను లోవర్ వాల్ ఫిట్ చేసేస్తున్నా పైప్ మొత్తం. ఏమవుతుంది ఇప్పుడు? సిలిండర్ అసెంబ్లీ తయారైపోయింది. ఏమైంది? ఫుట్బాల్ మొత్తం ఫిట్ చేసుకున్నాం మనం. దీన్ని ఫుట్బాల్ ఫిట్ చేసిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి మనం? ఇప్పుడు ఈ బోర్, ఈ బోర్లా దించాలి మనం. ఎలా ఇప్పుడు ఎట్లా పట్టుకోపోతే పది ఫీట్ పైపు ఉంటాయి, ఇద్దరు పట్టుకోండి, ఇట్లా పట్టుకోపోయి ఇట్లా దించేస్తాం. ఇట్లా తీసుకెళ్ళేటప్పుడు ఏం చేయాలి? ఇట్లా పట్టుకోవాలి మనం. ఇద్దరు మనుషులు ఉంటారు, మనం ఇద్దరు ముగ్గురు ఇట్లా పట్టుకోమన్నారు. ఆ మంగన్ మంగన్ తీసుకో, మంగన్ మంచిగా లేపుతా. దీనికి మంగన్ అంటావు, పై పై సుఖ అంటావు. కొద్దిమంది కిలా పట్టితో తీస్తాం కదా, అది తప్పు. ఇప్పాలి ఇప్పాలి. ఇట్లా పట్టుకో. ఇగో ఇది మంగన్ రాడ్, మంగన్ రాడ్. ఈ మంగన్ ఎంత? మూడో నంబర్ మంగన్ ఉంటాయి, మూడు నంబర్ ఉంటుంది. ఈ మంగన్ దొరక మీకు.